మీకు మళ్ళీ జనవరి సెకండ్ వీక్లో arithmetic Anil Nair's copyrighted arithmetic book release అవబోతుంది. ఫిబ్రవరిలో రీజనింగ్ రిలీజ్ అవబోతుంది. మార్చ్ ఎండ్లో జనరల్ ఇంగ్లీష్ రిలీజ్ అవబోతుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తెలుగు మీడియంలో ఎవరు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మొత్తం మార్కెట్లో at least twenty percentage market తీసుకొని వెళ్తా. అది వీడియో కోర్స్ అయినా, టెక్స్ట్ అయినా, టెస్ట్ సిరీస్ అయినా. ఇది అడ్వాన్స్ మ్యాథ్స్ బుక్. సార్, కొన్ని వారాల కిందట నేను ఇంగ్లీష్ మీడియం పుస్తకం అమ్మాను. చాలామంది స్టూడెంట్స్కి నేను కొనద్దు అని చెప్పాను, ఎందుకంటే అతను స్కూలింగ్ తెలుగు మీడియం నుంచి ఉంది. ఆ టైంలో నేను ఎస్ తీసుకో అంటే తీసుకునేవాడు, కానీ ఆ టైంలో నాకు ఆ రెండు లక్షలు అవసరం లేదు, నాకు ఆ స్టూడెంట్ ఏది కావాలో అది ఇవ్వడం. ఆగండి, టూ త్రీ వీక్స్ ఆగండి అని అన్నాను. ఇది బైలింగువల్ బుక్. బైలింగువల్ బుక్ అంటే క్వశ్చన్ తెలుగులోనూ అండ్ ఇంగ్లీష్లోనూ ఉంటుంది. ప్రతి ఒక్క క్వశ్చన్కి డీటెయిల్డ్ సొల్యూషన్ ఉంటుంది. ప్రతి ఎక్కడెక్కడైతే అవసరమైందో అక్కడ స్మార్ట్ అప్రోచ్ ఉంటుంది. ఎక్కడెక్కడైతే కాన్సెప్ట్స్ డిస్కస్ చేయాలో డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇది bilingual book, Telugu medium as well as English medium. Telugu medium విద్యార్థుల కోసము Anil Nair సార్ రెండున్నర సంవత్సరాలు కూర్చొని రిలీజ్ అవుతున్న మొట్టమొదటి పుస్తకము, రైట్? సో సార్, దీంట్లో మొట్టమొదటి పుస్తకం కదా సార్, మేము మీ ఆన్లైన్ సబ్స్క్రైబర్స్ని, నేను మీ ఫేస్బుక్ ఫాలో అవుతాను, నేను మీ వీడియోలు ఫాలో అవుతాను, డిస్కౌంట్ ఉందా అంటే మీకు కాకపోతే ఎవరికి ఇస్తాను సార్?